ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హనుమంతుడు ఊరు నడిబొడ్డున ఉన్నటువంటి రాజభవనానికి చేరాడు అనుకున్నాం కదా. రాజభవనం అంటే అదో చిన్న ఊరు, దాని చుట్టూతా మళ్ళీ ఇంకొక ప్రాకారం ఉంది. ఆ ప్రాకారం లోపల లక్షాదిగా సైన్యమే కనిపిస్తుంది. తాను ఎంత చిన్న రూపంతో ఉన్నా కానీ ఇంతమంది కాపలా కాస్తున్నటువంటి ప్రదేశంలోకి అడుగు పెట్టడం చాలా ప్రమాదమే అనిపించింది. సుమారు అర్ధరాత్రి అవుతూ ఉండటం వల్ల అక్కడ ఉండే కాపలా వాళ్ళ ఇష్టాగోష్ఠిగా కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళనొకళ్ళు పేర్లతో పిలుచుకుంటూ ఉండటం వల్ల వాళ్ళు ఎవరెవరో అని హనుమంతుడు గుర్తించగలిగాడు. అప్పుడు వాళ్ళ పేర్లతో పిలుస్తున్న రాక్షసులను ఒక్కొక్కరిని ఓహో ఈ వీళ్ళే ఉండొచ్చు అని గుర్తించుకున్నాడు. అప్పుడు ఆ వరుసలోనే హనుమంతుడు ఇంద్రజిత్తు ఇంటికి, కుంభకర్ణుడి ఇంటికి కూడా వెళ్ళి కిటికీలోంచి ప్రతి అంగుళం పరిశీలించి వచ్చాడు. ప్రతి ఇంట్లోనూ మగవాళ్ళంతా క్రూరమైన ఆకారంతో కనిపిస్తున్నా ఇక్కడ తమాషా చూడండి, ఇక్కడ మాత్రం ఈ భవనంలో మాత్రం ఆడవాళ్ళు మాత్రం మెరుపు తీగల్లాగా మెరిసిపోతూ ఉన్నారు. ఇంతవరకు ఊర్లో చూసిన ఆడవాళ్ళు వేరే, ఇక్కడ ఈ రావణాసురుడు యొక్క భవనంలో చూసినటువంటి ఆడవాళ్ళు వేరేగా ఉన్నారు. ఇదేంటిది, అందరూ దేవతల్లాగా ఉన్నారు, అందరూ అంత మెరిసిపోతున్నారు, మెరుపు తీగల్లాగా ఉన్నారు. బయట చూస్తే విచిత్రమైనటువంటి ఆకారాలతో కనపడినటువంటి రాక్షస స్త్రీలు కనపడ్డారు. ఇంతే ఏమో ఈ ఊరంతా అనుకున్నాడు. కానీ ఇక్కడ చిత్రమైనటువంటి ఆకారం, వాళ్ళు అంత అద్భుతంగా సౌందర్య రాసుల్లాగా ఒక్కొక్క ఇంట్లో కుప్పలు కుప్పలుగా కనపడుతున్నారు. కానీ వాళ్ళలో రాక్షస జాతి కళలే ఉన్నాయి కానీ రాముడు చెప్పిన సీత గుర్తులు ఎక్కడా కనిపించడం లేదు. హనుమంతుడికి విసుగొస్తున్నా కూడా నిగ్రహించుకుంటూ తిరుగుతూ అక్కడున్నాడు. అక్కడక్కడ విసుగొచ్చేసింది. ఇక ఎక్కడప్పా నేను ఎతికేది అనుకున్నాడు. ఒక చోట బాగా ఎత్తుగా ఉన్న పెద్ద భవనం ఒకటి కనిపించింది. ఇంకా విసుగొచ్చిన సమయంలో ఒక భవనం కనిపించింది. ఎందుకో ఆ భవనం కాంతి కొంత క్రూరంగా కనిపించినప్పటికీ కూడా ఇక్కడ వికృతాకారాలు గల రాక్షసి స్త్రీ సైనికులు కూడా కనిపిస్తున్నారు అక్కడ. హనుమంతుడు చుట్టూతా పరిశీలించాడు. ఆ భవన భవనాన్ని కింద కొన్ని వేల భూతగణాలు సూక్ష్మరూపాలతో ఉండి దాన్ని మోస్తున్నాయని అర్థమైంది. భూతగణాలు మోసేటువంటి ఒక భవనం కనపడింది. అది అసలు కిందే లేదు. రావణాసురుడు యొక్క భవనము అని చెప్పుకోవచ్చేమో, అసలు భూమి మీద లేదు అది. చాలా విచిత్రమైంది అది లేండి. రాక్షసులు మోస్తున్నారు, అంతమంది మోసుకొని నిల్చున్నారు, దాన్ని మోస్తున్నాయని అర్థమైపోయింది. అప్పుడు అనుకున్నాడు, ఓహో అదే కుబేరుడి నుంచి తెచ్చుకున్నటువంటి పుష్ప విమానం, దాన్నే మహాభవనంగా రూపుదిద్ది దాంట్లోనే కాపురం ఉంటున్నాడు రావణాసురుడు. పుష్ప విమానం అంటే చాలా పెద్దది. అటువంటి విమానం, విమానం అంటే వేదంలో చాలా విచిత్రంగా చెప్పుకొని వచ్చారు. విమాన రచననే చాలా అద్భుతంగా ఉంది అన్ని వేదాల్లో. అది ఇంకొక పర్యం మీకు సమయం ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది అది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.